Tollywood star hero mega power star Ram Charan ఎంతో ప్రతిష్టాత్మకంగా నటిస్తున్న సినిమా పేరు గేమ్ చేంజర్. గత 3-4 సంవత్సరాల నుంచి ఈ సినిమా షూటింగ్ కొనసాగుతోంది. కొన్ని అనివార్య కారణం వల్ల ఇప్పటికీ కొనసాగిన విషయం తెలిసిందే. శంకర్ డైరెక్ట్ చేస్తూ ఉండగా తమన్ సంగీత దర్శకుడుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ సినిమాని రేపు ప్రపంచవ్యాప్తంగా సంక్రాంతి కానుకగా రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే. పాన్ ఇండియా సినిమాగా ఇది మన ముందుకు రాబోతోంది. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా ప్రమోషన్ కార్యక్రమాలు ఇటీవలే USAలో ఘనంగా జరిగిన విషయం విదితమే. అక్కడ ప్రీరిలీజ్ ఈవెంట్ సైతం నిర్వహించారు. అద్భుత ఘన విజయం సాధించింది ఆ ఈవెంట్. ఆ తర్వాత గేమ్ చేంజర్ సినిమా USAలో ప్రీ బుకింగ్స్లో కూడా హైలైట్ లెవెల్లో నిలిచింది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం USA థియేటర్లో ఈ సినిమా ప్రీమియర్ షోస్ ప్రదర్శించారట. ఈ థియేటర్స్లో రామ్ చరణ్ సందడి చేశారట. గేమ్ చేంజర్ క్రేజ్తో దద్దరిల్లుతున్నాయట ప్రస్తుతం అమెరికా వీధులు. రామ్ చరణ్ నటన చూసి అమెరికాలోని అభిమానులు కూడా రామ్ చరణ్ నటనకి ఫిదా అవుతున్నారట. తెలుగు అభిమానులైతే అమెరికా వీధుల్లో జై రామ్ చరణ్ అనే నినాదాలతో హోరెత్తిస్తున్నారట. దీంతో మూవీ టీం కూడా ఈ విషయంపై క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా అమెరికాలో ప్రీమియర్ షోల తర్వాత రికార్డు కలెక్షన్స్ కొల్లగొట్టే విధంగా గేమ్ చేంజర్ ముందుకు వెళ్తోందట. దీనిపై అధికార ప్రకటన మూవీ టీం వెలువెల్లవాల్సి ఉంది. మరోవైపు రామ్ చరణ్ ఈ సినిమా అయిపోయి వెంటనే తన కెరీర్లో 16 సినిమాతో ఫుల్ బిజీ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.